నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
బంగారుపాళ్యం మండల పరిధిలో NSTV 2025 డైరీ మరియు క్యాలెండర్ను టీడీపీ మండల అధ్యక్షులు N.P. జయప్రకాష్ నాయుడు ఆవిష్కరించారు. అనంతరం వారు మాట్లాడుతూ NSTV యాజమాన్యానికి, మండల ప్రజలకి నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కొండేటి శివ, నజీర్ ఖాన్, లవ్ కుమార్, హరిప్రసాద్, నలగంపల్లి టీడీపీ యువ నాయకుడు వెంకటేష్, రమేష్, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
25 నూతన సంవత్సర శుభాకాంక్షలు NSTV వారికి, ఇక్కడ మండల ప్రజలకి, పూతలపట్టు కాన్స్టిట్యున్సీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఈ సంవత్సరం మనం అందరూ సుఖ సంతోషాలతో, పాడి పంటలతో బాగా సమృద్ధిగా ఉండాలనేసి అందరూ తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన సందర్భంగా ప్రతి ఒక్కరు ఆనందంగా, ప్రతి ఒక్కరు బాగా సంతోషంతో ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.